రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహూ ఆహూ. రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహూ ఆహూ. చెలులందరూ గుడి చక్చకారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా. చెలులందరూ గుడి చక్చకారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహూ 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 ఆహూ. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రాళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహూ ఆహూ. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రాళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహూ ఆహూ. ముగ్గురమ్మాలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ముగ్గురమ్మాలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహో ఆహో. పసిడి మనసులతో పసుపును సుధించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపును సుధించి దివ్య వాక్కులతోను దీవించి పోరండి. ఆహో ఆహో. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరెళ్ళు పరమిడిల్లామాని. ఆహో ఆహో. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరముడిల్లామాని. ఆహో ఆహో. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరంగులంతా. ఆహో ఆహో. దంచి దంచి వదనులు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహో ఆహో. దంచి దంచి వదనులు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహో ఆహో. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారే ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారే ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి.
చెరుకు రసాలతో సేద తెచ్చండి. ఆహు ఆహు రోలెట్టలేను రోకాలెట్టలేను
రోకాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు ఆహు రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు ఆహు చెలులందరూ గుడి చక్చకారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా. చెలులందరూ గుడి చక్చకారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహు ఆహు ఆహు.